Hi friends, welcome to Village Guru channel. మనం ఈ వీడియోలో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో పత్తి ధరలు ఏ విధంగా ఉన్నాయి అనే సమాచారము ఈ వీడియోలో తెలుసుకుంటాము. కనిష్ట ధర ఎంత ఉంది, గరిష్ట ధర ఎంత ఉంది, ఎన్ని క్వింటాల పత్తి దిగుమతి అయింది అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఛానల్ ఎవరైతే కొత్తగా వస్తున్నారో మీకు రోజువారీ ధరలు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని subscribe చేయండి. వీలైతే తోటి రైతులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటము తక్కువ ధర పత్తి 4309 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7635 రూపాయలు. టోటల్గా 9052 క్వింటాల పత్తి అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. ఆదోని వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు కనిష్ట ధర వచ్చేసి 3369, గరిష్ట ధర వచ్చేసి 7263. టోటల్గా 3094 క్వింటాల వేరుశనగలు ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. నెక్స్ట్ ఖమ్మం మార్కెట్లో కొత్త రకం పత్తి వచ్చేసి తక్కువ ధర 5200 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7011 రూపాయలు. అదేవిధంగా ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో పాత పత్తి తక్కువ ధర వచ్చేసి 4500 రూపాయలు, 5500 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7600 రూపాయలు. నెక్స్ట్ వరంగల్ వ్యవసాయ మార్కెట్లో కొత్త పత్తి వచ్చేసి తక్కువ ధర వచ్చేసి 4500 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 6925 రూపాయలు. అదేవిధంగా వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పాత పత్తి వచ్చేసి తక్కువ ధర వచ్చేసి 5200 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7450 రూపాయలు. వరంగల్ మార్కెట్లో తేజ రకం ఏసీ రకం మిర్చి వచ్చేసి 18,500 రూపాయలు ఒక క్వింటం. అదేవిధంగా 341 రకం వచ్చేసి 16,500 రూపాయలు. వండర్ హాట్ మిర్చి వచ్చేసి 15,500 రూపాయలు. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చింటే ఒక లైక్ చేయండి. Thank you for watching this video.